ఫ్రెండ్స్, ఉదయాన్నే లేయాల్సి ఉన్న మా ఆవిడ చూడండి ఎండబడిన తర్వాత లేచింది. ఎందుకంటే మాకు ఒక చిన్న పాప ఉంది. చిన్న పాప ఉంది కాబట్టి చిన్న పాప ఏడుస్తూ ఉంటుంది. పాలు ఇవ్వాలి, నిద్రపుచ్చాలి, అన్నీ చేయాలి కదండి. అన్నీ చేసిన తర్వాతే ఏదైనా అవుతుందండి. ప్రశాంతంగా చేసాము, వచ్చాము. ఇక్కడంటే మనకి పేడ చిక్కదు కాబట్టి మనము కల్లాపు రొంగు ఉంటుంది కదా, దాంతో మనము చల్లుకున్నాము. చల్లుకున్న తర్వాత చుక్కలు పెట్టి ఓ అంట ముగ్గేసి, ఇంకా మా వదిన, నేను, మా పిల్లోళ్ళు, మా వదిన పిల్లోళ్ళు అందరం ఇక్కడే ఉన్నామండి. చూస్తున్నాము. దీపావళికి అని వచ్చారు స్కూల్ నుంచి. అలా ఎంజాయ్గా అలా ఇలా తిరుగుతూ ఏదో దీపావళికి ఎంజాయ్ చేద్దామని చేసుకుంటా ఉంటే ఈరోజు ఏదో ఒకటి ప్లాన్ చేయాలని చెప్పి ప్లాన్ చేసాము. ఏంది మా ప్లాన్ అంటే ముగ్గేయడమేను. మెయిన్ ముగ్గేయడమే మాకు పెద్ద సమస్యగా మారింది. ఇంకా మీరే అర్థం చేసుకోవాలి, పిల్లలు ఉన్నప్పుడు ఇంట్లో ఎలాగుంటుందో తెలుసు కదా మీకే కదండి. మా వదిన ముగ్గేసింది అద్దండి, అది నేను మా పాప అండి. చూడండి అక్కడ ముగ్గేసింది ఒకరు, ముగ్గులో రంగులు పెట్టింది మా వైఫ్ అండి, ముగ్గేసింది మాత్రం మా వదినండి. చూడండి చాలా బాగా వేస్తుంది మా వదిన ముగ్గులు కూడా. అలా అలా పిల్లలు తిరుగుతా ఏడుస్తా మధ్య మధ్యలో శబ్దాలు చూడండి ఓ ఓ అంటూ వస్తున్నారు కదా. పిల్లలు అన్న తర్వాత మాత్రం ఉంటుందండి, అంతే కదండి. చూడండి మీరు కూడా. ఇంకా తర్వాత తులసి కోట దగ్గరికి వచ్చామండి. తులసి కోట దగ్గరికి వచ్చిన తర్వాత తులసి కోట దగ్గర పూజిస్తూ ఉంది మా వైఫేనండి. చూడండి పసుపు పూస్తే తులసి కోటకి అంత అందం వస్తుందండి. ఎందుకంటే లక్ష్మీదేవి కదండి. పైన తులసి మొక్క కూడా చూడండి క్లియర్గా కనపడతా ఉంది. మా వైఫ్ పసుపు పూస్తూ ఉందండి. పసుపు పూసేసిన తర్వాత మనము పసుపు పూసేసిన తర్వాత లక్ష్మీదేవి బాగా కలకల అంటూ ఉంటుందండి. ఇంకా తర్వాత వచ్చేసి మా వైఫ్ అదే బొట్లు అంటారు కదా, కుంకుమతోటి బొట్లు పెడతారు. బొట్లు పెట్టిన తర్వాత ఒకసారి చూడండి, చాలా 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 మంచిది. అందరూ మా వీడియో చూసే వాళ్ళందరూ ఒకసారి దండం పెట్టుకోండి. ఎందుకంటే లక్ష్మీదేవి అంటే మనం ఏం చేసినా కూడా లక్ష్మీదేవి కోసమే కదండి చేస్తాము. అందుకోసం ఒకసారి దండం పెట్టుకోండి. మీరు మీ పిల్లలు ఇళ్ళలో వాళ్ళందరూ బాగా ఆనందంగా ఎంజాయ్గా దీపావళి కూడా చేసుకోండి. ఎందుకంటే అందరూ మనకు అవసరమైంది ఏదైనా ఉందంటే మనం ఏం చేసినా పిల్లల కోసమే కదండి. పిల్లలు పిల్లలు పిల్లలు, ఇంకేముండదండి జీవితంలో. మా చిన్న పాప ఎంత 5 months ఉంటుంది మా బేబీకి. మా బేబీ చూడండి ఏమి గోల చేస్తుందంటే అంత గోల చేస్తుందండి. దండం పెట్టుకోండి లక్ష్మీదేవికి. అలా అయిపోగానే అలా ఇంట్లో పూజ గదిలోకి వచ్చామండి. పూజ గదిలోకి వచ్చిన తర్వాత చూడండి దేవుళ్ళ పటాలు అన్నిటికీ ఆల్రెడీ ఇచ్చాము. మా పెరట్లో కొన్ని మొక్కలు ఉన్నాయి, ఆ మొక్కల పూలన్నీ తీసుకొచ్చి పెట్టాము. ద్వీపాలు కూడా రెడీ చేస్తున్నామండి. అద్దండి మా వదిన కూతురేనండి నూనె పోసేది. లక్ష్మీ కోట దగ్గర ఒకటి పెట్టాము, ఆ చెట్టు దగ్గర ఒకటి పెట్టాము. ఇంట్లో దేవుడి దగ్గర కామనే కదండి, పెద్ద వాటితోటి పెట్టాము, కుండీలు పెట్టాము. కుండీలు పెట్టిన తర్వాత వాటిలో ఒత్తులేసి వెలిగించామండి. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నారో దేవుళ్ళు. మళ్ళీ ఇంకొన్ని ఇంటి దగ్గర గోడ మీద అలా పెట్టుకుంటాం కదండి, వాటి కోసం పెట్టాము. చూడండి అద్దండి ఆ గోడ మీద వాటన్నిటి మీద పెడుతున్నాం కదండి. అద్దండి నేనే వెలిగించేది. ఇంక మా పాప ఏడుస్తూ ఉందని మా వైఫ్ వెళ్ళింది, అందుకని చెప్పి నేనే వెలిగించుకుంటా ఉన్నానండి. ఓ పక్క వర్షం ఇప్పుడు దాకా పడి పడి పడిపోయింది చూడండి. కావాలంటే అంతా నిమ్ముంది. అగ్గిపెట్టి చూస్తే అగ్గిపెట్టి కూడా తడిసిపోయిందండి, అసలు ఎలగట్లేదు. ఎంత ట్రై చేసినా ఎలగడం లేదు. చూడండి కరెంట్ లేదు. అద్దండి మా వదిన కూతురు అండి. మా వదిన కూతురు చూడండి ఎంత ప్రశాంతంగా ఈ కాకరొత్తులు ఉంటాయి కదా, కాకరొత్తులు కాలుస్తూ ఉందండి. భయపడతా భయపడతా కాల్చింది మా వదిన. అద్దండి చూడండి. తర్వాత నేనే అండి చుచ్చుబుడ్డి వెలిగిస్తున్నాను. చుచ్చుబుడ్డి అమ్మ భూచక్రం ఒకటి పేలిందండి, చాలా భయం వేసింది. మీరు కూడా ఇంట్లో వాళ్ళు పిల్లలు వాళ్ళు ఇల్లు వెలిగిస్తుంటే వెలిగి ఉండకండి, ఎందుకంటే పెద్దోళ్ళే చేయండి. ఎందుకంటే ముందనే టపాసులు అనేది చాలా డేంజర్ కదండి. ఓకే, thanks అండి. మా వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you friends.